ఆది కాండము 1వ అధ్యాయము 28వ వచనం.
అభివృద్ధి పొంది
అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలా వద్దా? నిన్న నాకు దేవుడు స్పష్టంగా నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. చూడు బాగురండి, ప్రతిదానికి సాటిస్ఫై కాబాకండి అప్పటికప్పుడే. మహిమ ఉందా నీకు? అధిక మహిమలోకి వెళ్ళాలన్న ఆలోచన నీకు రావాలి. ఏం రావాలి? అధిక విశ్వాసం ఉందా? అధిక విశ్వాసంలోకి వెళ్ళాలి. వింటున్నారా? సమృద్ధి ఉందా మీకు? నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలా? అధిక సమృద్ధిలోకి వెళ్ళాలా? వెళ్ళాలా వద్దా? మహిమ నుండి ఏం చేయాలా? అధిక. చూడు ఇటు చూడు సంజయ్, నాకెళ్ళి చూడు ప్లీజ్. 4 గంటలు జర్నీ చేసి వచ్చావు ఇక్కడ, అటు చూడటానికి కాదు, నాకెళ్ళి చూడు ప్లీజ్. ప్రతి ఒక్క బిడ్డకి ఏం కావాలా? సమృద్ధి కావాలా. సమృద్ధిలో నుంచి ఎక్కడికి వెళ్ళాలా? అధిక సమృద్ధిలోకి వెళ్ళాలి. విశ్వాసం ఉంటే అధిక విశ్వాసంలోకి వెళ్ళాలి. మహిమ ఉంది కాబట్టి అధిక మహిమలోకి వెళ్ళాలి. అంటే డే బై డే డెవలప్ అవ్వాలా వద్దా? అవ్వాలా వద్దా? నీ స్థితి మొదట కొద్దిగా ఉన్న తుదకు ఏమైందంటే మహాభివృద్ధి చెందింది. దేవుడు చెప్తున్నాడా లేదా? లైఫ్ స్టైల్ మారిపోవాలా వద్దా? కొత్త ఇల్లు, మొత్తం లైఫ్ స్టైలు, డ్రెస్సులు, మీ మాటలు అన్నీ మొత్తం డెవలప్ అవ్వాలా వద్దా? ఆత్మీయంగా ఎదగాల వద్దా? ఆర్థికంగా విస్తరించబడాలా వద్దా? చెప్పాలి. ఆత్మీయంగా అధికమైనటువంటి అత్యధికమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? చూడండి, దేవుడు చెప్తున్నాడు ఫలించి అభివృద్ధి చెంది.
అభివృద్ధి పొంది
రెండోది ఏంటి? అందరూ అభివృద్ధి చెందాలి అని చెప్పి అడగండి. దేవా, నీ వాక్యం సెలవిస్తుంది, నేను అభివృద్ధి చెందుతానని నీ వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నుంచి వృద్ధి నుంచి అభివృద్ధిలోకి వెళ్తా, అభివృద్ధిలో నుంచి సమృద్ధిలోకి వెళ్తా, సమృద్ధిలో నుంచి అధిక సమృద్ధిలోకి వెళ్తా. మారాలా వద్దా? చూడు, ఇక్కడ దేవుడు క్లియర్ చెప్తున్నాడు, నీ ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి.
విస్తరించి భూమిని నిండించి.
విస్తరించాలా వద్దా? ఒక స్థలం ఉంటే 2-3 స్థలాలు వెళ్ళాలా వద్దా? వెళ్ళాలా వద్దా? ఒక 5 నిమిషాలు ప్రార్థన జీవితం ఉంటే 10 నిమిషాలకి వెళ్ళాలా వద్దా? ఒక అధ్యాయం చదువుతున్నవాడు రెండో అధ్యాయంలోకి వెళ్ళాలా వద్దా? అర్థమవుతుందా? చూడండి, ప్రతి డే నువ్వు నీ లైఫ్ స్టైల్ మారిపోతూ ఉండాలి. ఇక్కడ అభివృద్ధి చెందాలి అంటున్నాడు, విస్తరించాలి ఆయన బిడ్డలు.
విస్తరించాలి. అంతేకాకుండా ఇక్కడ ఇంకో మాట చెప్తాడు, చదువునా.
భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, లోపరుచుకొనుడి.
భూమిని నిండించి దానిని లోబర్చుకోండి. నిన్న దేవుడు చెప్తున్నాడు నాకెళ్ళి చూడండి అందరూ, కోకా కోలా వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా విస్తరించారట. వాళ్ళెవరు? అతనెవరు? క్రిస్టియన్. పిజ్జా హట్ అతనెవరు? క్రిస్టియన్. మరి KFC chicken విన్నారుగా, అది ప్రపంచం అంతా వ్యాపించింది. వాళ్ళెవరు? క్రిస్టియన్స్. మెక్డొనాల్డ్ వాళ్ళు క్రిస్టియన్స్. ఈరోజు నా క్రైస్తవుడు ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందున్నాడు, వృద్ధి చెందున్నాడు, వ్యాపించి ఉన్నాడు. వింటున్నారా? బిల్ గేట్స్ ఎవరు? క్రిస్టియన్. 230 కోట్లతో బైబిల్ కొన్నాడు. 280 కోట్లు ఎంతో ఒట్టి బైబిల్ కొన్నాడు ఆయన. ప్రపంచంలో ఆయన దగ్గర ఉన్న బైబిల్ ఎవరి దగ్గర? ఆయన విస్తరించాడు, అభివృద్ధి చెందాడు. ఈరోజు నీవు కూడా విస్తరించాలా వద్దా? అభివృద్ధి చెందాలా వద్దా? ఈరోజు ప్రతి ఒక్క బిడ్డ దేవుడు చెప్తున్నాడు, ఆయన రక్తముతో కొనబడి కడగబడి కప్ప. నేను అందుకే రిచ్గా ఉండాలని ఇష్టపడుతున్నాను. అంటే ఆత్మలో కూడా రిచ్గా ఉండాలా, ప్రేమలో కూడా రిచ్గా ఉండాలి, తగ్గింపులో కూడా ఉన్నతంగా ఉండాలి, అన్నిట్లో టాప్లో ఉండాలా వద్దా? ప్రేమించడంలో, క్షమించడంలో, తగ్గించుకోవడంలో, విశ్వాసంలో, అభివృద్ధి చెందడంలో, ప్రతి దానిలో కూడా ఫుల్ డెవలప్ అవ్వాలా వద్దా? అవ్వాలా వద్దా? ఈరోజు నాకు చూడండి, దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఫలించాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, భూమిని నిండించాలి. కొంతమందికి ఎక్కడెక్కడ స్థలాలు ఉన్నాయో కూడా తెలియదు. కొంతమంది చనిపోయిన తర్వాత చాలామంది స్థలాలు కూడా బినామీ పేర్ల మీద పెట్టి ఎన్నో స్థలాలు, డబ్బు ఎక్కడెక్కడ ఉండో తెలియదు. చచ్చిపోయిన వాళ్ళకి కూడా గోల్డ్ ఎక్కడెక్కడ దాచి పెడతారో కూడా తెలియదు. సడన్గా చనిపోతాయి, ఎక్కడెక్కడ ఉంటాయి, ఎవరికి వెళ్తాయి కూడా తెలియదు. అంటే ఏమైతుంది, ఇప్పుడు చిన్న పిల్లడు తల్లి గర్భములో నుంచి ఏ విధంగా పిండమై ఆ చుక్క ఒక డ్రాప్ వెళ్ళి మరి ఏ విధంగా అది పిండం అయిపోయి చివరికి వాడు ముక్కు, కాళ్ళు, చేతులు, ఎముకలు మొత్తం వచ్చి బొడ్డోడో బొడ్డదో బయటకు వస్తుంది. అంటే అక్కడ డెవలప్ అవుతున్నారు లేదా కడుపులో? ఆ బయటకు వచ్చిన తర్వాత పాలు తాగుతాడు, తర్వాత ఏం చేస్తాడు, బువ్వ తింటాడు, తర్వాత ఏమైపోతుంది, మొక్కలకి వెళ్ళిపోతాడు. వాడి మంచం మారిపోతుంది, వాడి కంచం మారిపోతుంది, వాడి స్కూల్ పుస్తకాలు మారిపోతున్నాయి, అంతా మారిపోతుంది. వాడి మాటలు, హెయిర్ స్టైలు, అవయవాలు టోటల్గా అభివృద్ధి చెందుతూనే ఉంటాయి. ఈరోజు నీవు కూడా డెవలప్ అవ్వాలా వద్దా? దేవుడు క్లియర్గా చెప్తున్నాడు, ఆయన బిడ్డలు ఫలిస్తారు. చెప్పండి, నేను ఫలిస్తా, నేను అభివృద్ధి చెందుతా, నేను విస్తరిస్తా, నేను భూమిని నిండిస్తా, నేను లోబరుచుకుంటా. క్రీస్తు నామములో, క్రీస్తు నామములో అత్యధికమైన విశ్వాసము కలిగి ఉంటా. మహిమ నుండి అధిక మహిమలోకి వెళ్తా.
సమృద్ధి నుండి అత్యధికమైన సమృద్ధిలోకి వెళ్తా. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆదాముతో దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఈరోజున దేవాది దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నువ్వు ఫలించాలని, అభివృద్ధి చెందాలని. చూడండి, డెవలప్ అవ్వలొద్దా? వాక్యంలో కూడా డెవలప్ అవ్వాలొద్దా? ఆత్మీయంగా ఫలించాలా వద్దా? బ్రాడ్ మైండ్ కాకుండా బ్రాడ్ మైండ్ కలిగి ఉండాలా వద్దా? క్లోజ్డ్ మైండ్ ఉంటుందంట. క్లోజ్డ్ మైండ్ అంటే మూయబడినటువంటి మనసు ఉంటుందంట ఒక్కొక్కడికి. కొంతమందికి బ్రాడ్ మైండ్ ఉంటుందంట, విశాలమైన హృదయం. కొంతమందికి నేరో మైండ్ అంట, ఇరుకు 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 ఉంటుంది వాడిది. వాడు సగం వింటాడు, సగం విండు. అసలు క్లోజ్ మైండ్ వాడైతే టోటల్గా ఏ మాకు చెప్పాకలే, మాకు అన్నీ తెలుసు అంటాడు. అన్నీ మాకు మాకు అన్నీ చదివేసి అయిపోయింది అబ్బాయి అంటాడు. అంటే వాడు ఎవడు మాట వినడు. వింటున్నారా? ఇప్పుడు నువ్వు ఎలా ఉండాలా? బ్రాడ్ మైండ్ కలిగి ఉండాలా, విశాల హృదయం కలిగి ఉండాలా. అలాంటి హృదయం విశాలపరచబడి ఉండాలా. నీ ప్రతి పరిస్థితి కూడా విశాలపరచబడాలా. ఇరుకులో నుంచి విశాలతలోకి వెళ్ళాలా. కొద్ది నుంచి ఏం చేయాలా? నీ స్థితి కొద్దిగా ఉన్న తుదకు మహాభివృద్ధి చెందాలా. డెవలప్ అవ్వలొద్దా? ఈరోజు దేవుడు చెప్తాడు, ఆదాముకి దేవుడు ఇచ్చాడు వాగ్దానము. ఈరోజు అదే వాగ్దానం నీతో దేవుడు మాట్లాడతాడు. ఆది కాండము 9వ అధ్యాయము 7వ వచనం.
మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పెను.
ఎవరికి? నోవాహుతో చెప్తున్నాడు దేవుడు. ఏమని చెప్తున్నాడు? మీరు భూమి మీద సమృద్ధిగా సంతానం ఎలా ఉండాలంటే సమృద్ధి అయిన సంతానం అంటే సంతానం కూడా విస్తరించబడాలా వద్దా?
భూమి మీద సమృద్ధిగా సంతానము కని.
ఇప్పుడు మన సంఘస్థులు ఈ సంఘం అనే సంతానం విస్తరించబడాలా వద్దా? విస్తరించబడాలా వద్దా? ప్రతి విషయంలో దేవుడు చెప్తున్నాడు. ఆదాముతో దేవుడు ఒకటి చెప్తున్నాడు, నోవాహుతో దేవుడు నువ్వు ఫలిస్తావు, అంతేకాకుండా నీ ప్రజలందరూ ఎలా ఉంటారంటే భూమిని సమృద్ధిగా నీ సంతానము విస్తరించునని వారితో మన జనాంగం కూడా విస్తరించాలా వద్దా?
చెప్పెను.
విస్తరించాలా వద్దా? హల్లెలూయా. క్రీస్తుని నమ్ముకున్నటువంటి బిడ్డలు విస్తరించాలా వద్దా? ఆయన రక్తముతో కొనబడిన కడగబడిన బిడ్డలు విస్తరించాలా వద్దా? ఎక్కడ చూసినా క్రిస్టియన్స్గా ప్రజలు మరి చెప్పబడాలా వద్దా? హల్లెలూయా. దేవుని సంతానం విస్తరించబడదని నోవాహుతో చెప్తున్నాడు. ఈరోజు ఆదాముతో చెప్పాడు. ఇప్పుడు మూడో మాట ఆదికాండం 17వ అధ్యాయము 1 నుంచి 2 వరకు.
ఆదికాండము 17వ అధ్యాయము 1 నుంచి 2 వరకు.
అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై,
అబ్రాము ఇప్పుడు 99 ఏళ్లప్పుడు అబ్రహాముతో ప్రత్యక్షమై, నేను సర్వశక్తిమంతుడను,
నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు
నా సన్నిధిలో నడుచు
నిందారహితుడవై యుండుము. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి,
ఒక నిబంధన నియమిస్తున్నా నీకు నాకు మధ్య ఒకటి, నిన్ను
నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని, అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని.
ఏమన్నాడు? అత్యధికముగా ఇప్పుడు ఈ రోజున అబ్రహాము పొందిన ఆశీర్వాదము క్రీస్తు యేసు ద్వారా అన్య జనాంగమైన మనకు కూడా ఈ వాగ్దానం ఇచ్చాడా లేదా దేవుడు? ఇప్పుడు మనం కూడా అత్యధికమైన అభివృద్ధి చెందాలా వద్దా? చెప్పాలా? ఉత్తమ అట్లా క్లారిటీ ఉండాలా వద్దా? ఇప్పుడు నీలో ఈ విత్తనం పడాలా వద్దా? ఇది డెవలప్ అవ్వాలా వద్దా? ఫస్ట్ ఈ విత్తనం పడి డెవలప్ అవ్వాలా వద్దా? సమృద్ధిగా నీ హృదయంలో అంతా నింపబడాలా వద్దా? అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాదాన్ని దేవుడు క్రీస్తు యేసు ద్వారా సిలువ ద్వారా నాకు కూడా ఇచ్చాడు. కాబట్టి ఈ అత్యధికమైనటువంటి అభివృద్ధి నేను కూడా కలిగి ఉంటానని నువ్వు అడగాల వద్దా? ఆకాశ నక్షత్రాల వలె ఇసుక రేణువు వలె నీ సంతానం ఉంటుంది అన్నాడు. ఎవరికి? అబ్రహాముతో దేవుడు. ఇప్పుడు మన సంతానము కూడా ఆకాశ మరి నక్షత్రాల వలె ఇసుక రేణువుల వలె ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? అంటే నీ స్థితి కొద్దిగా ఉన్న తుదకు మహాభివృద్ధి పొందుతావు అన్నాడా లేదా? అబ్రహాముతో దేవుడు మాట్లాడిన దేవుడు ఈ రోజున నీతో కూడా మాట్లాడుతున్నాడు. అత్యధికమైనటువంటి అభివృద్ధిలోకి నువ్వు వెళ్ళాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎంతమంది నమ్ముతున్నారు? హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చూడండి ఇక్కడ రోమా 4:13. హల్లెలూయా.
అతడు లోకమునకు వారసుడగునను
అతడు లోకమునకు ఏమైతాడంటే ఇతను లోకానికి అత్యధిక ధనవంతుడు అంటే ఎవరు చెబుతున్నారు ఇప్పుడు?
వారసుడు.
బిల్ గేట్స్ అంటున్నారు. అంటున్నారు లేదా? లోకానికి ఏమవుతున్నాడు ఇతడు?
వారసుడగునను.
అబ్రహాం ఏమయ్యాడు? లోకానికి వారసుడయ్యాడు.
వారసుడగునను వాగ్దానము అబ్రహాముకైనను అతని సంతానమునకైనను
వాగ్దానము అబ్రహాముకైనను అతని సంతానమునకైనను
ధర్మశాస్త్రం మూలముగా కలుగలేదు, కానీ విశ్వాసము వలనైన నీతి మూలముగానే కలిగెను.
ఇప్పుడు ఏం జరుగుతుంది? దేవుడు ఆయన సంతానానికి కూడా లోకానికి వారసుడవుతాడని వాగ్దానం ఇచ్చాడా లేదా దేవుడు? బాగా వినండి. ఇక్కడ స్వీట్స్ అమ్ముకునేటువంటి రామోజీరావు గారు, పచ్చళ్ళు అమ్ముకునేటువంటి రామోజీరావు గారు మరి వేల కోట్ల లక్షల కోట్లకు అధిపతి అయ్యాడా లేదా? అయ్యాడా లేదా? ఇప్పుడు ఎంతోమంది మనం చూస్తున్నాం బిగ్ షాట్స్ని.
మరి ఇంతున్నాడు ఒక అతను, మన ఇన్ను కూడా అంతున్నాడు, ఇంతున్నాడు, 18,000 కోట్లకు అధిపతి అంట ఇండియన్, ఇంతే ఉన్నాడు. అసలు భార్య మొన్న నేను ఫేస్బుక్లో చూసి షాక్ అయిపోయా, ఆయన ఇల్లు ఆయన స్టైలు. 18,000 కోట్లు ఉందంట అతనికి. ఏది ఇంతే ఉన్నాడు మనిషి. మరి చూడండి, అన్యులనే దేవుడు అంతగా ఆశీర్వదిస్తే ఆయన రక్తముతో, అందుకే వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన లోకానికి వారసుడిగా అబ్రహాముని చెప్పేసేసి ఆయన సంతానమైన మనల్ని కూడా దేవుడు ఏం చేశాడు? వారసులుగా చేశాడు. సాతాను ఏం చేస్తుంది? ఇళ్లలో 24 గంటలు భర్తతో గోల, భార్యతో గోల, పిల్లలతో గోల, టెన్షన్లు, ఆ టెన్షన్ ఈ టెన్షన్, బియ్యం లేవు, కూరగాయలు లేవు, రెంట్లు కట్టాలి, కరెంటు బిల్ లేదు, ఈ గోల ఉన్నారు. కానీ ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునేటువంటి పరిస్థితులు ఇక్కడ కూడా చూడండి. ఫోన్ వస్తుందేమో భయం ఒక్కొక్కరికి, బయటికి వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది, డీల్ ఇవ్వడం తగిలిద్దేమో అని. వింటున్నారా? ఏదో ఒకటి తగిలిద్దేమో, ఎవడన్నా పిలుస్తాడేమో. ఫోన్లు పక్కన పెట్టండి. ఇది విన్న తర్వాత మీరు వారసులు అయిపోతారు. హల్లెలూయా. అర్థమవుతుందా? టెన్షన్ పడొద్దు. వింటున్నారు? ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఏ వాగ్దానం అయితే దేవుడు నీకు ఇచ్చాడో హృదయంలో ఉండాలా వద్దా? నీ ఆలోచనలో ఉండాలా వద్దా? తలంపుల్లో ఉండాలా వద్దా? మనసంతా ఉండాలా వద్దా? ఈ వాక్యాన్ని గుర్తుపెట్టుకోవాలా వద్దా? ఈ వాగ్దాన ప్రకారం నువ్వు నడవాలా వద్దా? ఈ వాగ్దాన ప్రకారం ప్రార్థన చేయాలా వద్దా? ఈ వాగ్దానాన్ని పట్టుకుని అభివృద్ధి చెందాలా వద్దా? ఈ వాగ్దానాన్ని పట్టుకుని కావాల్సిన జ్ఞానం పొందుకోవాలా వద్దా? ఆ జ్ఞానం చొప్పున నువ్వు ముందుకు వెళ్ళాలా వద్దా? చూడండి, సైతాన్ ఏం చేస్తాడు? టోటల్గా సమస్యలు పెట్టేసేసి ఆ సమస్యలోనే ఉంటాడు. కానీ వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన లోకానికే వారసుడు అవుతాడని చెప్పేసి అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానము ఆయన సంతానానికి కూడా ఇదే వాగ్దానాన్ని ఇస్తున్నాడు. చూడు, 24 మనకి అంత లేదు మనకి. అంటే దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకము కానేరు, అబద్ధమాడుటకు నరుడు కాదు. చూడండి, అంతకుముందు మన తల్లిదండ్రులు పూర్వీకులు చిన్న చిన్న ఆయిల్ డబ్బాలు అంత బుడ్డల కింద చదువుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే టక టక ఎల్ఈడి లైట్ టక్ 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 మోగుతుంది. అంతమంది గాలి కోసం యాప్ సెట్ కింద అడిగి వెళ్ళేవాళ్ళు. ఎట్ ఆన్ చేస్తే ఏసీ వస్తుంది, ఫ్యాన్లు వస్తున్నాయి. అంటే ఎంత డెవలప్ అయింది టెక్నాలజీ ఈ రోజున. ఈరోజు నీ మైండ్ సెట్ కూడా మారిపోవాలో వద్దా? 24 గంటల సమస్య వైపు చూస్తావా, దేవుని వాక్యం వైపు చూస్తావా? బాధల వైపు చూస్తావా, దేవుని మాట వైపు చూస్తావా? సమస్యల వైపు చూస్తావా? వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అని నమ్ముతావా? ఈరోజు నీ కెపాసిటీ కాదు, ఈరోజు నీ చదువు దేవుడు చూడట్లా. చూడండి, 12 మంది శిష్యులు ఒక్కళ్ళన్నా చదువుకున్నారా? చదువుకున్నారు. అంత థమ్స్అప్ గ్యాంగే, చదువురాని మొద్దులు. వాళ్ళ తీసుకెళ్ళి ఏం చేశాడు దేవుడు? సంఘాన్ని వాళ్ళ మీద కడతాను అంటున్నాడు. 12 గోత్రాలు, 12 సంఘ, మరి 12 మరి కుర్చీలు వాళ్ళ కోసం గుమ్మాలు ఏర్పాటు చేసినాడు పరలోక రాజ్యంలో. ఈరోజు ఏ స్థాయికి, ఎక్కడ ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి తీసుకెళ్ళాడు? వలలేసి గోసుకొట్టు కట్టుకొని వలలేసుకునేటువంటి జనాంగం ఇది.
ఏలు ముద్ర గ్యాంగి వీళ్ళు చూస్తే వీళ్ళనే మనకేం చేశాడు? రోల్ మోడల్స్గా పెట్టేశాడు దేవుడు. వింటున్నారా? దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు వెళ్తే ఇప్పుడు పేతురు యొక్క గొప్పతనం గురించి చెప్పాడు నాకు. నేను షాక్ అయిపోయి రాంగానే కూర్చునేది. పౌలు యొక్క అభిషేకము, పేతురు యొక్క అభిషేకము, ఎలీషా గారి అభిషేకం, ఓ రాబా షారా మామ. దేవుడు చెప్తున్నాడు, ఇలా గొప్ప గొప్ప వ్యక్తులు నేను వాడుకున్నా, ఈ అభిషేకం కూడా మీరు కలిగి ఉండాలంటున్నాడు. పేతురు నడుస్తుంటే నీడ తగిలితేనే అద్భుతాలు జరుగుతున్నాయి, దయ్యాలు పారిపోతున్నాయి. పౌలు నడికట్లు తగిలినప్పుడు అద్భుతాలు జరుగుతున్నాయి, దయ్యపు శక్తులు పారిపోతున్నాయి. ఎలీషా ప్రవక్త రెండంతల అభిషేకం కలిగి మరి 7 అద్భుతాలు ఏలియా చేస్తే 14 అద్భుతాలు చేస్తున్నాడు. ఇప్పుడు డెవలప్ అవ్వాలా వద్దా? అవ్వాలి. 24 గంటల సమస్య వైపు చూస్తావా, దేవుని వాక్యాన్ని చూస్తావా? స్పష్టంగా నోవాహుకి ఇచ్చిన వాగ్దానం నువ్వు స్వతంత్రించుకోవాలా వద్దా? అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం స్వతంత్రించుకోవాలా వద్దా? మరి ఆదాముకి ఇచ్చినటువంటి వాగ్దానం స్వతంత్రించుకోవాలా వద్దా? అభివృద్ధి చెందాలా వద్దా? ఆత్మీయంగా ఎదగాల వద్దా? ఆలోచనలో ఎదగాల వద్దా? మనస్సులో ఎదగాల వద్దా? తగ్గింపులో ఎదగాల వద్దా? ప్రేమలో ఎదగాల వద్దా? ప్రతి విషయంలో ఏం చేయాలి? నువ్వు అభివృద్ధి చెందాలి. ఈ రోజున ఏడేసిన గొంగళి ఆడే అన్నట్టు ఉండడానికి వీలు లేదు.